హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు చాలా ఆనందంగా కూడా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈరోజు అంటే అక్టోబర్ ఫస్ట్. ఈరోజు మర్చిపోలేని రోజు అనమాట. ఎందుకు అంటున్నాను అని అంటే, ఇల్లు కట్టడం అనేది అందరికీ ఒక కల లాంటిది. అలాంటి కలే నాకు కూడా ఉంది. ఆ కల నెరవేరే రోజు ఈరోజు. మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఆ టైంలో ఇంకా బోర్ వేయడానికి బోర్వెల్ వాళ్ళని పిలి పిలిపించామన్నమాట. ఈ ల్యాండ్ అంతా మెజర్ చేసుకుంటున్నాము, ఎక్కడి వరకు మా ప్లేస్ ఉంది, ఇంకా పక్కన వాళ్ళది ఎంతవరకు ఉంది అని. ఇటు సైడ్ అయితే ఆల్రెడీ బిల్డింగ్ ఉండింది, సో నో ప్రాబ్లము. అయినా వాళ్ళకు కూడా ఒక మాట చెప్పాలి కదా అని వాళ్ళని కూడా పిలిపించాము. మనం ఇలా మెజర్ చేసుకునేటప్పుడు వాళ్ళని పిలవాలి అనమాట. పిలవకపోతే రేపటి రోజు ఒక్క ఇంచు ప్లేస్ వాళ్ళ వైపు మనం జరిగినా, మనది మనం తగ్గించుకొని ఉన్నా పర్వాలేదు, కానీ కొంచెం ఒక అడుగు అంటారుగా, అడుగు ఇంచు కొద్దిగా జరిగినా కూడా వాళ్ళ ల్యాండ్లోకి కొంతమంది గొడవలు గొడవలు కూడా అవుతాయి ల్యాండ్ కోసము. అందుకు మనం ముందే జాగ్రత్త పడి మన ల్యాండ్ ఎంతవరకు ఉందో అంతా మనం కొలుచుకొని సర్వేయర్ని పిలిపించి ఆల్రెడీ మెజర్ చేసాము. అయినా కూడా వాళ్ళ ముందు మళ్ళీ మెజర్ చేసి మాది ల్యాండ్ ఇక్కడ వరకు ఉందని చెప్పి మెజర్ చేసి చూపించిన తర్వాతకి బోర్ కోసం మార్కింగ్ వేసి అప్పుడు బోర్ బోర్ పాయింట్ అనేది సెట్ చేసిన తర్వాతకి బోర్ వేపిస్తున్నాం అనమాట. ఇదంతా మెజర్ చేసుకుంటున్నాము. ఇల్లు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, రోడ్డుకు ఎంత ఎంత అనేది మనము ఎన్ని అడుగులు వదిలిపెట్టాలి అనేది ఇక్కడ మెజర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఈ ల్యాండ్ ఇక్కడ ఉండే సైడు సెంట్లు అని అంటారు. సెంట్ అంటే నలభై ఎనిమిది గజాలు అనుకుంటా నా అప్రాక్సిమేట్లీ, నాకు తెలియదు అంతా పర్ఫెక్ట్గా. ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. నలభై ఎనిమిది గజాల నలభై ఐదు గజాల అనేది నాకు పర్ఫెక్ట్గా తెలియదండి, కన్ఫర్మ్గా తెలియదండి. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇక్కడ మా వారు, మా నాన్నగారు, ఈ బ్లాక్ షర్ట్లో ఉన్నది మా హస్బెండ్, వెనక షర్ట్ వేసుకున్న ఆయన మా నాన్నగారు, ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకున్న ఆయన. వీళ్ళంతా బోర్వెల్ వాళ్ళు ఉన్నారు. ఇంకా మా రిలేటివ్స్ కూడా ఉన్నారండి. మా అత్తగారు వెనక అక్కడ సైడ్ ఉన్నారు. మా బాబు ఇక్కడ ఉన్నాడు. ఇది ఇక్కడ బోర్ పాయింట్ అనేది సెట్ చేసామన్నమాట బోర్ వేయడం కోసము. ఇటు సైడు మేము ఇక్కడ ఉండే సైడ్ ఏంటంటే పైన పొలాలకి కరెంట్ సప్లై అవుతుంది కదా, వైర్ కనెక్షన్ లైన్ అనేది ఉందండి. అది తొలగించడానికైతే కుదరదు, అది చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్, అయినా అది జరిగే పని కూడా కాదు. అందుకే అటు సైడు తగలకుండా ఉండేలాగా ఒక నాలుగు అడుగులు ఇటు జరిపి మరి బోర్ పాయింట్స్ అనేది సెట్ చేసాము. మెయిన్ ఎంట్రన్స్కి నెరి దగ్గర కూడా కాకుండా రోడ్డు ఒకవేళ పెద్దదైనా కూడా మెయిన్ రోడ్ అనమాట, అది ఊర్లు వెళ్ళే సైడ్ అనమాట. చూడండి బోర్ వేపిస్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉందో అసలు. నీళ్ళు బాగా పడాలి అని చెప్పేసి మేము దువా చేసుకుంటున్నాను.
ఎవరికైనా సంతోషంగా ఉంటుంది కదండి ఇంట్లో. ఆ పాతకాలంలో అంటే అప్పట్లో ముందు తరాల వాళ్ళు బోరు లేకుండా బయట బావిల దగ్గరికి వెళ్ళి మోసుకొని వచ్చేవాళ్ళు. లేకపోతే వీధికి ఒకటో లేకపోతే రెండు వీధులకు ఒకటో బావి, ఎవరింట్లోనైనా బావి ఉంటే వాళ్ళని అడిగి తీసుకొచ్చుకోవడం అలా ఉండేది. ఇప్పుడు అలా కాదు కదండి, ఎవరింట్లో వాళ్ళు బోర్లు వేయించుకుంటున్నారనమాట. నీళ్ళ కోసం అప్పట్లో లాగా బయటికి వెళ్ళి మోసుకొచ్చేంత ఓపికలు ఉండట్లేవు, అంత టైం ఉండట్లేదు. సో ఇక్కడ మేము బోర్ అనేది సెట్ చేయించుకుంటున్నాము. ఇంట్లో నీళ్ళు ఉండడం చాలా ఇంపార్టెంట్ కదండి. ఏ పనికైనా ప్రతి పనికి నీళ్ళు అవసరమే కాబట్టి ఇక్కడ అనేది సెట్ చేస్తున్నారండి. ఈ సెట్ చేయడానికి ముందు కొన్ని కొంతమంది కొన్ని సాంప్రదాయం ప్రకారం వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి సాంప్రదాయాలు కూడా వాళ్ళవి కదండి. అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. మేము మాత్రం ఇక్కడ మేము ఇలా ఈ పద్ధతిలాగా ఫాలో అవుతామండి. చూడండి మా నాన్నగారు అగరబత్తులు వెలిగించేసి, అంటే నీళ్లు పడాలి అని చెప్పేసి ఎవరైనా ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు కొంతమంది ప్రేయర్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో వాళ్ళ ఇష్టం మొక్కుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మాలా దువా చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరి ఇష్టం వాళ్ళది. మేము ఇలా చేస్తామండి. అందరూ దువా చేయాలని లేదు, అందరూ ఇలా చెయ్యాలి ఇలా చేయకూడదని కూడా లేదు కదండి. ఎవరి ఇష్టం వాళ్ళది, అవి ఎవరి అభిప్రాయం వాళ్ళది. మా నాన్నగారు ఇలా చేస్తున్నారనమాట. నీళ్ళు బాగా పడాలి అని చెప్పేసి ఇలా అనుకుంటున్నారు. ఇలా దువా చేసుకొని మనస్ఫూర్తిగా చేస్తున్నారనమాట. నీళ్ళు ఇంటి పని అంటే ముందు బోర్తోనే కదా స్టార్ట్ అయ్యేది. నాకైతే చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేను. మా అబ్బాయి కూడా ఇక్కడ బాగా ఆడుకుంటా ఉన్నాడు. ప్లేస్ బాగా ఉంది, మంచిగా ఆడుకోవడానికి. అంతా చుట్టూ చెట్లు పొలాలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా సంతోషంగా అనిపించింది. ఇల్లు తొందరగా కావాలని నేను అనుకుంటున్నానండి. నా వీడియో చేసే ప్రతి ఒక్కరు మీరు కూడా మా ఇల్లు తొందరగా కావాలని చెప్పేసి నా కోసం ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, ఒక నా కోసం దువా చేయండి ప్లీజ్. I mean pray కానీ సంథింగ్ మీ మీకు నచ్చినట్లు మీ అభిప్రాయం ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఎవరికైనా ఒక కల కాదండి ఇల్లు ఇల్లు కట్టడం అంటే మామూలు మాటలు కాదు కదా. పాతకాలంలో అనేవాళ్ళు, అప్పట్లో పాత వాళ్ళు ఏమని పెద్దవాళ్ళు ఏమని అంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటే. ఎందుకంటే ఇల్లు కట్టడం అనేది మామూలు విషయం కాదు, పెళ్లి చేయడం అనేది కూడా మామూలు విషయం కాదు. పెళ్ళి అంటే ఖర్చులు కానివ్వండి, సాంప్రదాయ అంటే ట్రెడిషన్ ఫాలో అవ్వడం కానివ్వండి, ఇంట్లో వాళ్ళని పద్ధతులు పిలుచుకోవడం చేయడం అన్నీ ఒక మా ఒక చెప్ మాటల్లో చెప్పుకునేది కాదు కదండి. ఇక్కడ మా నాన్నగారు కొట్టారు, మా బాబుతో కొట్టిస్తున్నారు అనమాట. రా నాన్న నువ్వు కూడా కొడదు అని చెప్పేసి పిలిచారు. వాడైతే తెలియదు కదా, చిన్న బాబు కదా, జస్ట్ చెయ్యి అనేది అలా టచ్ చేసి పెట్టాడు. ఇలా మా నాన్నగారు మా అబ్బాయితోని ఆ కొబ్బరికాయ కొట్టిస్తున్నారు. మా వారు ఇక్కడ సపోర్టింగ్గా పట్టుకున్నారు, ఆయన కూడా పట్టుకున్నట్లు ఉండాలని చెప్పేసి చూడండి కొట్టారనమాట. ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే కొబ్బరికాయలో పువ్వు వస్తే చాలా మంచి జరుగుతుంది అని అంటారు కదా. మా అబ్బాయి అలా కొట్టాడు, నాకు చూడండి ఫేస్ అంతా వెలిగిపోతుంది. వావ్ సూపర్ నాన్న అనగానే చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడో. మా నాన్న ఇక్కడ దువా చేసుకుంటున్నారు.
అలా తొందరగా మంచిగా నీళ్ళు బాగా పడాలి, ఇంట్లో ఏ ఇబ్బంది ఉండకూడదు, ఇప్పుడు పని స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నారు మా నాన్నగారు. చూడండి ఇక్కడ పిక్ పెట్టాను. ఇంకా బోర్ పాయింట్ వాళ్ళ కోసం మనం ఇక్కడ చేసిన తర్వాతకి వాళ్ళకి డబ్బులు పెట్టాలంట కదా, నూట పదహారులో నూట ఒక్క రూపాయలు పెట్టమని చెప్పారు బోర్ వాళ్ళు, అలా పెట్టాము. ఇంకా మా అత్తగారేమో జంజం వాటర్ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ, ఖచ్చితంగా నీళ్ళు పడాలి దేవుడా మంచిగా అది ఇది అని చెప్పేసి అల్లా అని చెప్పేసి దువా చేసుకుంటున్నారండి. అంటే ఎవరి పద్ధతి వాళ్ళది కదండి. మా అత్తగారు ఇలా ఆమె అభిప్రాయం ప్రకారం ఆమె ఆమె ఇష్టం ప్రకారం ఆమె జంజం పానీ తీసుకొచ్చి వేశారనమాట. ఎందుకంటే కోడలు కొడుకు సంతోషంగా ఉండాలని ఏ అత్తగారైనా కోరుకుంటారు కదా, మా కోసం ఆవిడ వచ్చి అలా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆమె నడవడం రాదు, కాళ్ళు బాగా నొప్పులు ఉంటాయి ఆమెకి, ఎప్పుడు మోకాలు నొప్పులు అని చెప్పేసి మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు. ఆమెకి ఓపిక లేదు, అయినా కూడా వచ్చారనమాట పిలవంగానే. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఇక్కడ పని స్టార్ట్ అయిందండి, బోర్వెల్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు పని. ముందు రోజు నైట్ వెళ్ళి మాట్లాడాము. మార్నింగ్ మేము నైన్ ఆ టైంకి రమ్మని చెప్పాము. మేము మాకంటే ముందే రెడీ అయ్యి వాళ్ళు వచ్చేసి సెవెన్ థర్టీకి వచ్చి ఉన్నారండి. పాపం తెలీదు అసలు తిన్నారో లేదో అని కూడా అంత ఎండలో కూడా వచ్చేసారు. తిన్నారా అంటే కూడా ఏం అంటే వాళ్ళకి మన తెలుగు కూడా రాదంట. చెన్నై నుండో చెన్నై మద్రాసు పాండిచ్చేరి అటు సైడ్ నుంచి వచ్చారంట అండి, వాళ్ళకి తెలుగు కూడా రాదు. ఇప్పుడే బా బోర్ పాయింట్ సెట్ చేశారు. ఇంకా మేము మధ్యాహ్నం లంచ్ వాళ్ళు లంచ్ చేసి వచ్చిన తర్వాతకి ఈవినింగ్ టీ తీసుకొచ్చి ఇచ్చామన్నమాట. మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైన్ థర్టీకి అలా స్టార్ట్ చేశారు, వాళ్ళు ముందే వచ్చి ఉన్నారు. కానీ చూడండి వాటర్ పడింది, ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే నీళ్ళు చూడంగానే. మేము మా సైడు వాటరు సమ్మర్ వస్తే వాటర్ ఉండదండి, వర్షాలు బాగా పడితే కానీ ఇక్కడ వా నీళ్ళు రావడం కష్టమండి. మంచిగా వస్తాయి అని అనుకుంటున్నాము. ఇప్పుడు మినిమం మా పక్కన వారేమో ఆ బిల్డింగ్ వాళ్ళు సెవెన్ హండ్రెడ్ వేసారు, సమ్మర్లో వాటర్ వేసారు, వాళ్ళకి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు నీళ్ళు రాలేదంట. మేమేమో మాకు వన్ సెవెంటీ టైంలోనే పడింది వాటరు, అయినా కూడా వెయ్యాలి కదా మళ్ళీ సమ్మర్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ వరకు వేపిస్తున్నామండి. ఇదిగోండి ఇదండి మా వాటర్ స్టోరీ. మీకు నచ్చితే లైక్.